హడావుడిగా ఇంటి దగ్గర నుంచి రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి రియాన్ బాబు బర్త్డే. నార్మల్ గా అయితే పండగ బిఫోర్ షాపింగ్ చేద్దామని ట్రై చేసాము, కానీ ఫుల్ క్రౌడ్ ఉంది. మేమైతే షాపింగ్ చేయలేక రిటర్న్ ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇలా కూడా మాకు పెద్ద కష్టం వచ్చి పడింది, ఎందుకంటే మేము మాల్స్ అన్ని తిరిగాము, అసలు స్టాక్ అయితే లేదు. ఇంకా పండగ ఆఫ్టర్ వెళ్ళాం కాబట్టి ఆల్మోస్ట్ పాత స్టాకే ఉంది. కొంచెం నచ్చింది తీసుకుందాం అనుకున్నప్పుడు రియాన్ బాబు సైజ్ కంటే పెద్ద సైజే ఉంది. రియాన్ బాబు సైజ్ దొరకడం చాలా కష్టం అయిపోయింది అన్నట్టు. ఇంకా ఆ రోజు రిటర్న్ అయితే వచ్చేసాము. నాకైతే ఫుల్ హెడ్ ఏక్ వచ్చేసింది. ఇంకా ఆయిల్ అయితే పెట్టుకున్నాను నేను, చూడండి. ఇవన్నీ కాదని రెన్సి పాపకి చిన్నప్పుడు 1 ఇయర్ ఉన్నప్పుడు మేము ఈ షాప్ లో అయితే షాపింగ్ చేసాము. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు వచ్చినా కూడా రెన్సి పాప కోసమే చూసాము. చాలా డ్రెస్సెస్ చూసాము, బాగా నచ్చింది. కాకపోతే రెన్సి పాప రాలేదన్నట్టు. ఆ రోజు సండే అవ్వడం తోటి ఇంకా క్లోజింగ్ టైం కూడా అయిపోయింది. మేము నార్మల్ గా షాపింగ్ అని వెళ్ళలేదు, అన్ఎక్స్పెక్టెడ్ గా వెళ్ళాము. కానీ వాళ్ళు కొంచెం ఓపికతోటి అయితే డ్రెస్సెస్ చూపించారు. అలా రియాన్ బాబు birthaday shopping complete అయిపోయింది. నేనేమేం తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో షేర్.